మొబైల్ టారిఫ్ ధరలు పెంచడంలో టెలికాం కంపెనీలు పోటీ పడుతున్నాయి. జులై మూడు నుంచి కొత్త ధరలు అమల్లోకి తీసుకొస్తున్నట్లు రిలయన్స్ జియో నిన్న ప్రకటించింది. తాజాగా భారతీ ఎయిర్టెల్ కూడా ప్రీపెయిడ్, పోస్ట్పెయిడ్ ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇవి కూడా జులై మూడు నుంచే అమల్లోకి వస్తాయని ఎయిర్టెల్ ప్రకటించింది. ప్లాన్ల రకం, వ్యాలిడిటీ బట్టి పెంపు పదకొండు నుంచి ఇరవై ఒక్క శాతం వరకు ఉన్నట్లు తెలిపింది. Average revenue per user A R P U మూడు వందల రూపాయలకు పైగా ఉండాల్సిన అవసరం ఉందని, అందులో భాగంగానే ధరలు పెంచుతున్నట్లు వివరించింది. ధరల పెంపు ద్వారా వినియోగదారుడిపై రోజుకు పడే భారం డెబ్బై పైసల కంటే తక్కువేనని తెలిపింది. ధరల పెంపు ద్వారా వచ్చిన ఆదాయాన్ని మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగిస్తామని పేర్కొంది. ప్రస్తుతం నూట డెబ్బై తొమ్మిదిగా ఉన్న ప్లాన్ ధరను నూట తొంభై తొమ్మిదికి పెంచింది. టూ జీబీ డేటా, అపరిమిత కాలింగ్ సౌకర్యం, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో కూడిన ఈ ప్లాన్ ఇరవై ఎనిమిది రోజుల కాల పరిమితితో లభిస్తుంది. ప్రస్తుతం నాలుగు వందల యాభై ఐదు రూపాయలుగా ఉన్న ప్లాన్ ధరను ఐదు వందల తొమ్మిది రూపాయలకి పెంచింది. ఎనభై నాలుగు రోజుల కాల పరిమితితో లభించే ఈ ప్లాన్లో సిక్స్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజుల కాల పరిమితితో ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఒక వెయ్యి ఏడు వందల తొంభై తొమ్మిది ప్లాన్ ధరను ఏకంగా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చేసింది. ట్వంటీ ఫోర్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్ సౌకర్యం, రోజుకు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. రెండు వందల అరవై ఐదు రూపాయల ప్లాన్ ధర ఇకపై రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు లభించనుంది. ఇందులో రోజుకు ఒక జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఇరవై ఎనిమిది రోజుల కాల పరిమితితో లభిస్తాయి. రెండు వందల తొంభై తొమ్మిదిగా ఉన్న ప్లాన్ ధరను మూడు వందల నలభై తొమ్మిదికి పెంచింది. ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో లభించే ఈ ప్లాన్లో రోజుకు one point five G B data, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇవే కాదు, సంస్థ అందించే అన్ని రకాల రీఛార్జ్ ప్లాన్ ధరలను పెంచింది. డేటా యాడ్ ఆన్ ప్యాక్లు, పోస్ట్ పెయిడ్ ప్లాన్ల ధరలను కూడా పెంచిన ఎయిర్టెల్ భారతీ హెక్సాకామ్ లిమిటెడ్తో పాటు అన్ని సర్కిళ్లకు పెరిగిన ధరలు వర్తిస్తాయని తెలిపింది. సవరించిన ధరలు వచ్చే నెల మూడు నుంచి ఎయిర్టెల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని తెలిపింది.